హాయ్ పిల్లలు, మన భలే కథ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక సరికొత్త కథ నేర్చుకోబోతున్నాం. ఆ కథ పేరేంటంటే పొన్నపూల చెట్టు. ఒకానొక ఊళ్ళో ఒక విధవరాలు ఉండేది. ఆమెకు ఇద్దరు కూతుళ్ళు. కూలీనాలీ చేసి, ఇళ్లల్లో పనులు చేసి, బట్టలు కుట్టి పూలు అమ్మి ఎంతో కష్టపడి ఆమె తన కూతుళ్లను పెంచింది. ఇద్దరు తొలి యవ్వనంలో అడుగుపెట్టారు. తల్లి కష్టాన్ని గుర్తించారు. తాము ఎక్కడా ఏవైనా పనులు చేసి తల్లికి కొంత శ్రమ తగ్గించాలని అనుకున్నారు. చిన్న కూతురు తన అక్కతో ఓ రోజు, అక్కా, నేను పూల చెట్టునైపోయినట్టు, బాగా పూలు పూసినట్టు, అవి అమ్మితే బాగా డబ్బు వచ్చినట్టు నాకెందుకో మాటి మాటికి అనిపిస్తుంది. నిజంగానే అది జరిగితే మన దరిద్రం వదులుతుంది కదూ అని అంది. ఆ ఆలోచన బాగానే ఉంది, కానీ నువ్వు పూల చెట్టు ఎలా అవుతావు అనుమానంగా అడిగింది వాళ్ళక్క. సరే, నేను చెప్పినట్టు చేయి, చూద్దాం ఏమవుతుందో. ముందు మన ఇల్లంతా ఊడ్చి బాగా కడుగు, నువ్వు తలస్నానం చెయ్యి, నీ చేతి గోళ్లు తగలకుండా 2 కడవల నీళ్లు తీసుకురా అని చెప్పింది. చెల్లెలు చెప్పినట్టుగానే అక్క అన్ని పనులు శ్రద్ధగా చేసింది. 2 కడవల నీళ్లు తెచ్చిపెట్టింది. నేను ఇంటి ముందు ఖాళీ స్థలంలో కూర్చొని యోగాభ్యాసం చేస్తుంటాను. నువ్వు ఒక కడవలో నీళ్లు నా తల మీదుగా ఒళ్ళంతా తడిచేటట్లుగా పొయ్యి. నేనప్పుడు పొన్నపూల చెట్టునవుతాను. అప్పుడు నువ్వు కావాల్సినన్ని పూలు కోసుకో. చిన్న కొమ్మగాని రెమ్మగాని పాడవకుండా జాగ్రత్తగా కోయాలి. నీ పని పూర్తయ్యాక రెండో కడవలో నీళ్లు చెట్టు మీద జల్లితే నేను మామూలు అమ్మాయినవుతా అని చెప్పింది. నువ్వు కోసిన పూలకు మంచి ధర పలుకుతుంది అని కూడా చెప్పింది. చిన్నమ్మాయి ఇంటి ముందు యోగముద్ర వహించి కూర్చుంది. పెద్దమ్మాయి ఒక కడవలో నీరు తల మీద పోసింది. అంతే, అత్యద్భుతం జరిగిపోయింది. అమ్మాయి పొన్నపూల చెట్టుగా మారిపోయింది. అంతేకాదు, కొయ్యలేనన్ని పూలు పూశాయి. తన చెల్లెలు చెప్పినట్టుగానే పెద్దమ్మాయి బుట్టల నిండా పూలు కోసింది. పూలు రాలిపడేటట్లు నాజూకుగా కొమ్మలు కదిలించింది. నేలంతా పూలమయమైపోయింది. ఆ తర్వాత పెద్దమ్మాయి మరో కుండలోని నీళ్లు తీసి చెట్టు మీద చల్లింది. చెట్టు అమ్మాయిగా మారిపోయింది. వారిద్దరి సంతోషానికి అవధుల్లేవు. అమ్మాయిలిద్దరూ పూలన్నీ బుట్టలు నింపారు. ఇన్ని పూలు ఎవరు కొంటారు అంది పెద్దమ్మాయి. సంతకు వెళ్లి మామూలు బేరగాళ్ల కోసం చూసే కంటే నేరుగా రాజభవనానికి వెళితే అక్కడ మనకు తగినంత డబ్బు లభిస్తుంది. అయినా ఇంత మంచి వాసన గల పూలు వెలకట్టగలిగేది అక్కడే అని చెప్పింది చిన్నమ్మాయి. పెద్దమ్మాయి పూల బుట్టలన్నీ రాజప్రసాదానికి తరలించింది. పూల పరిమళంతో అందరూ నివ్వెరపోయారు. పూలోయమ్మ పూలు అని అరవకుండానే పని జరిగిపోయింది. రాణిగారి ఆజ్ఞ మేరకు దాసీజనం పూలను వెతుక్కుంటూ వచ్చారు. పూలమ్మాయిని రాణి ముందు హాజరుపరిచారు. ఎంతకిస్తావో చెప్పు అని అడిగింది రాణి. అమ్మా, మేం పేదవాళ్లం, మీతో బేరమాడగలమా? మీ దయా మా ప్రాప్తం అని అంది పూలమ్మాయి. రాణి సంతోషించి గుప్పెడు నాణేలు గుమ్మరించింది. సంతకు వెళితే ఒక్క నాణెం లభించడమే ఎంతో కష్టమయ్యేది.
పూల పరిమళం యువరాజుకు మత్తెక్కించింది. రోజూ ఆ అమ్మాయి రావడం, రాణి గుప్పెడు నాణాలు విరజమ్మటం, రాజభవనమంతా పూల సుగంధంతో గుమగుమలాడిపోవడం మామూలైపోయింది. ఉండి ఉండి ఒకరోజు యువరాజుకు అనుమానం వచ్చింది. అలాంటి చెట్లు దరిదాపుల్లో కూడా ఎక్కడా లేవు, ఈ అమ్మాయి రోజు ఇన్ని పూలు ఎక్కడి నుంచి తెస్తుంది అని ఒకరోజు ఆ అమ్మాయికి తెలియకుండా అనుసరించాడు. ఆమె ఇల్లు కనుక్కున్నాడు. ఆమె కదలికలన్నీ పరిశీలించాడు. ఆ అమ్మాయి ఎటు వెళ్లకుండానే ఇంట్లోంచి పూలగంపలు తెస్తుంది. పైగా వాళ్ళింట్లో పూల చెట్లేమీ లేవు. యువరాజుకు ఉత్సుకత పెరిగింది. ఆ అమ్మాయి ఇంటి ప్రాంతంలో ఒక ఎత్తైన చెట్టెక్కి గుబురు కొమ్మల్లో దాక్కున్నాడు. ఆ ఇద్దరు అమ్మాయిలు చేసే తతంగమంతా చూశాడు. ఆశ్చర్యపోయాడు. పూల చెట్టుగా మారే చిన్నదాని మీద మనసు పడ్డాడు. యువరాజు కోరుకుంటే కాకుండా ఉంటుందా? తన కూతురు పూల చెట్టుగా మారడం, ఆ పూల పరిమళం చూసి యువరాజు స్వయంగా విషయమేమిటో పరిశీలించడం, చివరకు చిన్నమ్మాయితో పాణిగ్రహణానికి ప్రకటించడం, ఇదంతా విధవరాలికి అయోమయంగా తోచింది. అయినా తను చేయగలిగిందేమీ లేదు. యువరాజు కన్నా గొప్ప సంబంధం తను మాత్రం చేయగలదా? అయితే ఒక్కటే బెంగ, పెద్దమ్మాయి పెండ్లి కాకుండానే చిన్నమ్మాయికి పెళ్లి చేస్తే లోకం హర్షిస్తుందా? అయినా రాజుగారు కరుణించి తమ కుటుంబ సభ్యులవుతున్నప్పుడు పెద్దమ్మాయి పెళ్లి తనకు ఒక సమస్య కాగలదా అంటూ అన్నీ ఆలోచించుకొని విధవరాలు మనసు కుదుటపరుచుకుంది. కాగల కార్యం గాంధర్వులే నెరవేర్చిరి అన్నట్లు వివాహ వేడుకలన్నీ రాజకుటుంబీకులే చూసుకున్నారు. చిన్నమ్మ యువరాజుకు భార్య అయింది. రాజ్యానికి యువరాణి అయింది. విధవరాలు ఆమె పెద్ద కూతురు యువరాణి పరివారంలో కలిసిపోయి రాజభవనానికి మకాం మార్చారు. అలా బాగా జరిగినందుకు అందరూ సంతోషించారు. కథ అయిపోలేదు, నిజానికి అక్కడే మొదలయ్యింది. సంతోషించిందల్లా యువరాణి ఒక్కతే. ఆనంద డోలికల్లో తేలిపోవాల్సిన మొదటి రాత్రి యువరాజు మౌనంగా గడిపేశాడు. తన వంక చూడలేదు. ఎక్కడ ఏ పొరపాటు జరిగిందోనని యువరాణి దిగులు పడింది. తను ధైర్యం చేసి మాట్లాడదామంటే జంకు, భయం, సిగ్గు. అలా 2-3 రోజులు కాదు, 2 వారాలు గడిచిపోయాయి. చివరకు యువరాణి ధైర్యం చేసి అడిగింది, ఈ మాత్రం దానికి కావాలని నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు అని. అప్పుడు యువరాజు పక్కపక్కా నవ్వేసి, నేను కోరింది చేస్తే గానీ నీతో నేను మాట్లాడను అన్నాడు. మీరు కోరితే నేను చేయకపోవడమేంటి? మీరు నా భర్త, నా సర్వస్వం, నా ప్రాణమన్నీ మీరే, సందేహం ఎందుకు అనింది. అయితే మరి పొన్నపూల చెట్టుగా మారి చూపించు అని అన్నాడు. తమ రహస్యం యువరాజుకి ఎలా తెలిసిందా అని యువరాణి మొదట కొంచెం తటపటాయించింది. మీరు పొరపడుతున్నారు, అలాంటి విద్యలు నాకేమీ రావు అని తప్పించుకో చూసింది. అబద్ధాలంటే నాకు అసహ్యం, నేనే కళ్ళారా చూశాను, అయితే చాలా దూరం నుండి అని యువరాజు కఠినంగా చెప్పేసరికి యువరాణి మెత్తబడింది. అలాంటి వినోదం కోసం చేయకూడదని సర్ది చెప్పింది. అదెంతో నిష్ఠతో చేయాలి, ఎంతో రహస్యంగా కూడా ఉంచాలి అని వేడుకుంది. అయినా యువరాజు వినిపించుకోలేదు. ఆమె చెప్పిన పనులన్నీ చాలా శ్రద్ధతో చేస్తానన్నాడు. చివరికి యువరాజు సన్నిధిలో యువరాణి పున్నపూల చెట్టుగా మారింది. పూలన్నీ కురిపించింది. యువరాజు రెండో కుండలోని నీళ్లు చల్లగానే మామూలు మనిషిగా అయింది. నవదంపతులిద్దరూ పూల పాన్పులో ఓలలాడారు. ఇది మొదలు రోజు యువరాణి పూల చెట్టు కావడం, యువరాజు పూలు తెంపడం జరుగుతుంది. అంతఃపురంలోని పట్టుపాన్పులన్నీ వదిలి ఆంతరంగిక ఉద్యానవనంలో వెన్నెల్లో పొన్నపూల పాన్పు మీద యువరాజు దంపతులు హాయిగా రాత్రులు గడుపుతున్నారు.
ప్రతి రాత్రి అంతఃపురమంతా పూల వాసనతో గుబాళించిపోతుంది. వాళ్ళు వాడేసిన పూలన్నీ కుప్పలు కుప్పలుగా గుట్టలవుతున్నాయి. యువరాజు చెల్లెలికి అసూయ కలిగింది. అన్ని పూలుంటే తలలో పెట్టుకోమని తన వదిన ఒక్కరోజు కూడా ఒక పువ్విచ్చిన పాపాన పోలేదు అని కుమిలిపోయింది. కూపీలాగి ఆమె పూల చెట్టుగా మారుతున్న వైనాన్ని తెలుసుకుంది. కొన్ని నెలలు గడిచాయి. యువరాజు రాజకార్యాల మీద వేరే దేశానికి వెళ్ళాడు. యువరాజు చెల్లెలు తన చెలికత్తెతో విహారయాత్రకు బయలుదేరింది. తల్లి అనుమతితో తన వదినను కూడా తీసుకుపోయింది. అసలు ఆమెను పూల చెట్టుగా మారి చూడాలన్న కోరికను అణుచుకోలేక ఆ విహారయాత్ర పథకం వేసింది. వదినను నమ్మించి తనతో పాటు తీసుకువెళ్ళింది. ఆడారు, పాడారు, విందారగించారు. అంతా అయిపోయిన తర్వాత పూల చెట్టుగా మారమని వదినను బలవంతం చేసింది. చెలికత్తెలంతా వంత పాడారు. లాలించి, బుజ్జగించి, బెదిరించి అన్ని షరతులకు ఒప్పుకొని ఆమె చెప్పినట్టల్లా చెట్టుగా మార్చారు. చిన్న ఆకు రెమ్మ కూడా చెడిపోకుండా పూలు తెంపాలన్న జ్ఞానం లేకుండా ఎగబడి పూలు తెంపారు. కొమ్మల్ని విరిచి రెమ్మల్ని నలిపి చెట్టునంతా ఎక్కి తొక్కారు. రాక్షసానందంతో యువరాజు చెల్లెలు సంతోషించింది. ఇంతలో చిటపట చినుకులు ప్రారంభమయ్యాయి. వర్షం వస్తుందేమోననే గాబరాతో మరదలు పొన్నపూల చెట్టు మీద రెండో కుండలోని నీళ్లు సరిగా చిలకరించకుండానే చెలికత్తెలతో పారిపోయింది. యువరాణి మామూలు రూపం సంతరించుకునేసరికి ఆమెకు చేతుల్లేవు, వంటి నిండా గాయాలు, కాళ్ల నుండి కింది భాగమంతా కాళ్ళు కాక చెట్టు కాండము కాక అదో రకమైన పదార్థంలా ఉంది. వర్షం పడింది, వెలిసింది, చీకటి పడింది, తెల్లవారింది. యువరాణి మూలుగుతూనే ఉంది. దారిన పోయే బండివాళ్లు ఆమెను చూసి జాలిపడ్డారు. పాపం అడవిలో ఉంటే ఆకలితో చనిపోతుంది, ఎలాగైనా నగరానికి చేరుద్దామని అందరూ కలిసి ఒక బండిలో వేసి ఆమెను ఒక నగరంలోని పురవీధిలో రాజకుటుంబీకుల మహల్ ముందు దింపేసి వెళ్లారు. మనుషుల మధ్య ఉంటే ఒకరు కాకుంటే ఒకరు సహాయపడతారమ్మా, మేం నీకు ఇంతకన్నా ఏం చేయలేం అని బండివాళ్లు వెళ్ళిపోయారు. ఆ నగరంలోనే యువరాజు అక్కగారుండేది. వారి మహల్ ముందే ఒక విచిత్రమైన స్త్రీమూర్తి గారు ఉన్నట్లు తెలిసి ఆమె యువరాణిని తన అంతఃపురానికి తెప్పించుకుంది. ముఖం చూస్తే తన మరదల్లాగే ఉంది, సగభాగం రాణులా ఉంది. అడిగి తెలుసుకుందామంటే ఆమె మాట్లాడలేకపోతుంది. ఏమిటో విచిత్రం అనుకుంది యువరాజు అక్క. ప్రత్యేకంగా కొంతమంది దాసీలను నియమించి ఆమెకు పరిచర్యలు చేయించింది. చెలికత్తెలతో ఇంటికి పారిపోయిన యువరాజు చెల్లెలు తన వదిన ఏమైందో ఎవ్వరికీ చెప్పలేదు. ఎవ్వరు ఏమడిగినా తిక్క సమాధానాలు చెప్పింది. రాజు రాణి బుజ్జగించి అడిగినా ఏమీ చెప్పలేదు. యువరాజు అడిగినా ఏమీ చెప్పలేదు. నలువైపులా మనుషుల్ని పంపించి యువరాణి కోసం వెతికించారు. యువరాజు నిద్రాహారాలు మాని పిచ్చివాడిలా తయారయ్యాడు. తన చెల్లెలి అసూయ తన భార్యనిలా నాశనం చేస్తుందని అతను ఊహించుకోలేదు. చివరికి రాజసౌధం వదిలి దేశాలు తిరగడం ప్రారంభించాడు. తన భార్య ఎక్కడైనా కనిపిస్తుందేమోనని కనిపించిన వారందరినీ అడగసాగాడు.
అలా తిరిగి తిరిగి కొంతకాలానికి యువరాజు తన అక్క దగ్గరికి వెళ్ళాడు. తన మరదలు మాయమైందని, తమ్ముడు దేశాలు పట్టి తిరుగుతున్నాడని ఆమెకు ముందే తెలుసు. అనుకోకుండా తమ్ముడు కనపడేసరికి ఆమెకు ప్రాణం లేచొచ్చింది. క్షురకుణ్ణి పిలిపించి క్షౌరం చేయించి నలుగు పెట్టి స్నానం చేయించి పట్టు వస్త్రాలు తొడిగించి మృష్టాన్న భోజనం పెట్టింది. తగినంత విశ్రాంతినిచ్చింది. మర్నాడు తన అంతఃపురంలో ఉన్న విచిత్రమైన స్త్రీ స్వరూపం గుర్తు చెప్పింది. యాదృచ్ఛికంగా ఆమె ముఖం తప్పిపోయిన నీ భార్య ముఖంలాగే ఉంది అని కూడా చెప్పింది. అంతే, ఆ యువరాజు వెంటనే పరిగెత్తుకెళ్ళి ఆమెను చూశాడు. ఆమె తన భార్య అని గుర్తుపట్టాడు. అయితే ఏదో మోసం జరిగి ఆమె పూర్తిగా మానవ రూపం సంతరించుకోలేదని గ్రహించాడు. తను ఆమె కోసం ప్రార్థన చేస్తానని ఆమెను ఏకాంత మందిరంలోకి మార్చమని అడిగాడు. యువరాజు అక్క అన్ని ఏర్పాట్లు చేసింది. యువరాజు మనసు లగ్నం చేసి యువరాణిని యోగముద్రలో కూర్చోబెట్టాడు. చేతి గోళ్లు తగలకుండా స్వయంగా రెండు కొత్త కుండలతో నీళ్లు తెచ్చిపెట్టుకున్నాడు. ఒక కుండ నీళ్లు ఓపికతో జాగ్రత్తగా శరీరమంతా తడి చెట్లు పోశాడు. ఆమె పూల చెట్టు రూపం సంతరించుకుంది. కానీ చెట్టంతా ఎక్కి తొక్కినట్టు విరిగిపోయి ఉంది. ఓపికనంతా కూడగట్టుకొని చెట్టునంతా సరిచేశాడు. కొమ్మల్ని నిలబెట్టాడు, రెమ్మల్ని నిలబెట్టాడు, మడతలు పడ్డ ఆకుల్ని సరిచేశాడు. చెట్టును సరిచేయడం అంటే తన భార్యకు పూర్వరూపం ఇవ్వడమేనని అతనికి తెలుసు. ఎంతో శ్రద్ధతో ఆత్మబలంతో దాన్ని సాధించాడు. చెట్టు స్వరూపం బాగుపడ్డాక రెండో కుండలోని నీళ్లు చెట్టు మీద నింపాదిగా చిలకరించాడు. అతని శ్రమ ఫలించింది. పొన్నపూల చెట్టు యువరాణిగా మారింది. సంపూర్ణ ఆరోగ్యంతో యవ్వనంతో ఆమె లేచి నిలబడింది. అమాంతం యువరాజు మీద పడి విలపించింది. తమకింక మంచి రోజులు వచ్చాయని యువరాజు ఓదార్చాడు. ఆమె తన భార్యనని తన మూర్ఖత్వం కారణంగా, తమ చెల్లెలి మూర్ఖత్వం కారణంగా ఆమె నరకయాతన అనుభవించిందని అక్కకి విషయమంతా చెప్పాడు. యువరాజు అక్క ఆ యువదంపతుల్ని చూసి మహదానందపడింది. వారిని తన అతిథులుగా కొంతకాలం తన దగ్గరే ఉంచుకొని బండెడు బహుమతులిచ్చి వారిని వారి రాజ్యానికి పంపింది. మనుషులకు శక్తులుండొచ్చు, ప్రతిభలుండొచ్చు, కానీ అనవసరమైన చోట్లలో వాటిని దుర్వినియోగం చేస్తే కలిగేది కీడే. జానపద కథల్లో అద్భుతాలు ఉండొచ్చు, అభూత కల్పనలు ఉండొచ్చు, కానీ సరైన పంతాలో అర్థం చేసుకుంటే అవి ఎంత ఉదాత్తమైనవో మనకు తెలుస్తుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.